Hello everyone, welcome back to our channel Our Kitchen Plate. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ కారం ప్రిపేర్ చేసుకుందాం. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా వేడి వేడిగా ఉన్న ఇడ్లీల్లో ఈ కారం పొడి ఒక్క రెండు స్పూన్లు వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇడ్లీలు అమృతంలా ఉంటాయి, అంత బాగుంటాయి. ప్రతిరోజు హడావిడిగా చట్నీ చేసుకునే టైం లేకపోతే అలాంటి టైంలో చాలా యూజ్ అవుతుంది ఈ కారం పొడి. రెడీ టు మిక్స్ అన్నట్లు కూడా ఉపయోగపడుతుంది మనకి చట్నీ లాగా. ఇలా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకున్నామంటే రెండు నెలల వరకు కూడా అదే ఫ్లేవర్ తోటి అదే టేస్ట్ తోటి ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. కారం పొడి ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకుంటున్నాను. ఇక్కడ ఫ్లేమ్ అనేది పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి పప్పుని. పప్పులు అస్సలు మాడకూడదు. ఇదిగోండి, ఇట్లా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేసి మనం ఒక ప్లేట్లో కానీ ట్రేలో కానీ దేంట్లో దాంట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకోవాలి పప్పుని. ఈ పప్పు చల్లారేలోపు మళ్ళీ మనం అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు కప్పు వరకు మినపగుండ్లు, అలాగే ఇంకొక పావు కప్పు వరకు పట్టు మినపప్పును తీసుకుంటున్నాను నేను. ఇక్కడ పట్టు మినువులు ఉంటే అయినా సరే తీసుకోవచ్చు, లేదు రెండు లేవనుకుంటే అరకప్పు వరకు మినపగుండ్లు అయినా సరే తీసుకోవచ్చు. ఇవి కూడా వేసేసుకొని మళ్ళీ సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ పప్పులు మాడకుండా ఇవి మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక శనగపప్పు తీసుకున్న ట్రేలోకి వీటిని కూడా తీసేసుకొని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఇవి మొత్తం తీసేసుకున్న తర్వాత మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు అరకప్పు వరకు ధనియాలను వేస్తున్నాను. కొత్త ధనియాలు అయితే బాగుంటాయి కారానికి, ధనియాలు తొందరగా వేగిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టేసుకోవాలి పూర్తిగా. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్రను కూడా వేసేసి వీటి మొత్తాన్ని మళ్ళీ ఫ్రై చేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొన్ని ఇవి ఇలా బాగా వేగినాయి కదా, ఇలా వేగిన తర్వాత వీటిని కూడా ఇందాక మనం ట్రేలో తీసేసుకున్నాం కదా రెండు రకాల పప్పుల్ని వాటిలోకి వేసేసుకోవాలి.
ఈ ధనియాల వల్ల కారం మంచి అరోమా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ధనియాలు మొత్తం కూడా ఇప్పుడు తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసి మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులను కూడా వేయాలి. మెంతులు ఇలా వేగిన తర్వాత ఇక్కడ మొత్తం నేను ఘాటు మిర్చి తీసుకుంటున్నాను. ఎండుమిర్చి బాగా కారం ఉంటాయి, ఒక ఇరవై వరకు తీసుకున్నాను. మీరు కారానికి తగ్గట్లుగా తీసుకోండి ఎండుమిర్చి. ఇవైతే కారం బాగా ఉంటాయి మిరపకాయలు. ఎండుమిర్చి ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు మనం ఒక కప్ వరకు కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఇదిగోండి కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకోవాలి. రెండు కలిపి వేయించుకుంటూ ఉండాలి, అస్సలు ఆపకూడదు. ఎండుమిర్చి వేసినప్పుడు కదుపుతూనే ఉండాలి, లేకపోతే ఎండుమిర్చి కనుక మాడిపోయినట్లయితే కనుక కారం అనేది చేదొస్తుంది. ఇదిగోండి కరివేపాకు కూడా ఇలా క్రిస్పీగా వేగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయకుండా ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు, పెద్ద టేబుల్ స్పూన్స్ వరకు వేస్తున్నాను నేను ఉప్పుని. కారానికి ఎంత క్వాంటిటీ పడుతుంది అనుకుంటే అంత క్వాంటిటీ వరకు వేసేసుకొని ఒక్క సెకండ్ పాటు ఇలా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. కారం అనేది మెత్తబడిపోకుండా ఉంటుంది ఇలా స్టవ్ ఆఫ్ చేయకముందే ఉప్పును కూడా వేసామంటే. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది మంచి ఫ్లేవర్స్ తోటి. ఇదిగోండి ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఎండుమిర్చి కూడా చల్లారిన తర్వాత అప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ ఈ ఎండుమిర్చి, కరివేపాకు, ఉప్పు ఇవి ఉన్నాయి కదా, వీటిని మొత్తం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా ఫైన్గా పొడి కొట్టుకోవాలి. ముందే పప్పులు వేయొద్దండి. పప్పులు వేయకుండా ఇంతవరకు పొడి కొట్టేసుకున్న తర్వాత అప్పుడు మనం దీంట్లోకి ఇందాక వేయించుకున్న పప్పులు మొత్తం కూడా వేసుకోవాలి. పప్పులు కనుక ముందే వేస్తే కనుక కారం అనేది బాగా మనకి నలగదు. ఇదిగోండి ఇప్పుడు ఇవి మొత్తం వేసేసుకోవాలి పప్పులు. ఈ పప్పులు వేసుకున్నప్పుడు అదే టైంలో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని ఇలా ఫైన్గా పొడి కొట్టేసుకోవాలి. ఏ కారాల్లో అయినా పొడుల్లో అయినా సరే వెల్లుల్లి ఎక్కువ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. నేను ఇక్కడ ఒక అరకప్పు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇలా వేసేసి మిక్సీ అనేది కంటిన్యూస్గా తిప్పకుండా పల్స్ ఇచ్చుకుంటూ తిప్పాలి. వెల్లుల్లి వేసిన తర్వాత కచ్చపచ్చగా నలిగిపోతుంది. ఇదిగోండి ఇలా అయిపోయిన తర్వాత అప్పుడు ఈ టైంలో రెండు టేబుల్ స్పూన్స్ అంతా నెయ్యిని కానీ లేకపోతే రెండు టేబుల్ స్పూన్స్ అంతా నూనెని కానీ వేసుకొని మళ్ళీ ఒకసారి పల్స్ ఇచ్చి మిక్సీ పట్టుకోవాలి.
ఇలా నెయ్యిని కానీ నూనెని కానీ వేసి అలా పలసిచ్చి మిక్సీ పట్టుకున్నామంటే కారం పాడైపోకుండా బాగుంటుంది. ఇది మొత్తం వెల్లుల్లి అలాగే నెయ్యి నూనె మిశ్రమం మొత్తం కూడా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకొని ట్రేలో కానీ గిన్నెలో కానీ వేసుకొని కలుపుకొని అప్పుడు మనం ఆరిన తర్వాత ఒక గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నామంటే బాగా టైట్గా లోపలికి అదిమి పెట్టి స్టోర్ చేసుకున్నామంటే కారం అనేది అస్సలు పాడవ్వదు. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. కారం చాలా బాగుంది, ఒకసారి ట్రై చేసి చూడండి.